రేపు అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ స్కూల్లో. ఇంకా అనేసి ఇంక ఇప్పుడు పాప కోసం అయితే షాపింగ్ అయితే చేసి వచ్చాను. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇంకా ఏవైతే లేవో అవైతే నేను ఇప్పుడు షాపింగ్ అయితే చేసి వచ్చాను. డ్రెస్ అయితే పింక్ కలర్, కానీ పైన ఓని అయితే మెరూన్ కలర్, అందుకని సో మెరూన్ కలర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మెయిన్ వచ్చేసి పారాణి కదా, ఇటు పారాణి కదా, ఇంకా పారాణి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఆగ్చింతల్లి స్టిక్కర్స్ ఇటు ఇదిగో స్టిక్కర్స్, ఇదైతే హ్యాండ్కి తీసుకున్నాను. నెక్స్ట్ టిప్ టాప్స్ కలర్స్, ఇవి పెడితేనే కదా గోపికమ్మకి అయితే అందం అయితే ఉంటుంది. నేను కనిపిస్తున్నానా? గోపికమ్మకి అయితే అందం ఈ కలర్స్ పెడితేనే కదా, కలర్ బొట్లు పెడితేనే కదా. నేను తీసేసుకున్నాను. నెక్స్ట్ మేకప్ కోసం ఐలైనర్, ఫౌండేషన్ క్రీమ్ అయితే తీసేసుకున్నాను. మేకప్ పౌడర్ అయితే నా దగ్గర ఉంది. నెక్స్ట్ లిప్స్టిక్, ఎందుకంటే కొంచెం నేనైతే కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు తీసుకున్నా, ఎందుకంటే పాప కదా, చిన్నపిల్లలకి ఏవి పడితే అవి వేయకూడదు, వేసేది ఎప్పుడో ఒకసారి ఏం కాదు అనేసి నేను కొంచెం కాస్ట్లీ తీసుకున్నాను. లిప్స్ అయితే అవన్నీ పాడైతాయి అని చెప్పేసి ఇవైతే మేకప్ బ్లెండర్ అయితే తీసేసుకున్నాను. ఇవి చెంపసవరాలు, ఇవి ఈ స్టిక్కర్స్ ఫ్రెండ్స్. ఇలా బొట్లు పెడతాం కదా, ఇలా పెడతాం కదా, అలా పెట్టినప్పుడు అవైతే లైటింగ్కి కనిపిస్తాయి లేదని చెప్పేసి ఈ వైట్ అయితే ఇవి మెరుస్తూ ఉంటాయి కదా, సో అందుకని ఇవైతే తీసేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇవైతే ఇవి ఏంటో చైన్, ఇవి ఏంటో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కాకపోతే ఇవి దండల్లాగా ఉన్నాయి అక్కడైతే. కానీ నేనైతే వీటిని ఏంటంటే ఇట్లా వంకీల్లాగా అయితే నా దగ్గర వేరే ఉన్నాయి, వంచి ఉన్నాయి, అవి పెడితే మరి ఇరిటేట్ ఫీల్ అవుతుందేమోనని ఇవైతే తీసేసుకున్నా. ఇవైతే పెట్టడానికి ఇలా సెట్ చేయొచ్చు అనేసి తీసుకున్నా. మరి ఇవి అందుకేనా లేకపోతే మరి ఇవి వేరే ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ ఇవైతే నేను తీసేసుకున్నా. వంకీల టైపు యూజ్ చేసుకోవచ్చు అని తీసేసుకున్నా. చింతలు తీయమా నీకే. ఇంకా ఏ చింతలు ఇంకా తెచ్చా ఇంకో
ఇంకా లేవు. కారే ఉందా?
అంతే. ఇవి ఫ్రెండ్స్ షాపింగ్ అయితే చేసేసి వచ్చాను. వీడియో అయితే పనిగా అవుతూ చూస్తూ ఉన్నాను.